హిమాలయాల క్రింద ఒక చిన్న దేశం నేపాల్. దేశమైతే చిన్నదే, కానీ అక్కడ పెద్ద పెద్ద రహస్యాలు, పెద్ద పెద్ద శక్తులు కూడగలుస్తున్నాయి. గత కొన్ని రోజులుగా కాఠ్మాండు వీధుల్లో ఆరని మంటలు, రక్తం, పెళ్ళుబికిన ఆగ్రహం. 2022లో శ్రీలంకలో ఇదే గందరగోళం జరిగింది. 2024లో బంగ్లాదేశ్ విద్యార్థులు గవర్నమెంట్ని ఇలాగే కదిలించారు. ఇప్పుడు 2025లో అదే కథనం, అదే ప్యాటర్న్లో నేపాల్లో కూడా విధ్వంసం జరుగుతుంది. ప్రశ్న ఒకటే, ఇది నిజంగా ప్రజల spontaneous కోపమా, లేక ఎవరో దూరం నుండి పన్నిన Deep State కుట్రనా? భారతదేశానికి ఇది ఒక హెచ్చరిక కావచ్చు. ఈ వీడియోలో మనం దాన్ని క్లియర్గా చూద్దాం, పదండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Spot Angle. Nepal ప్రభుత్వం ఒక్కసారిగా పెద్ద నిర్ణయం తీసుకుంది. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, టిక్టాక్ సహా 26 సోషల్ మీడియా యాప్లను బ్లాక్ చేసింది. ఆ నిర్ణయం తీసుకున్న వెంటనే ముఖ్యంగా Gen Z యువత తీవ్రంగా ఆగ్రహించింది. వాళ్ళకి ఇది ఒక కమ్యూనికేషన్ టూల్ మాత్రమే కాదు, జీవన విధానం కూడా. కాఠ్మాండు నగరంలో ఉదయం నుంచే రోడ్లన్నీ నిండిపోయాయి. Enough is enough, end corruption, KP Chor, Desh Chod అంటూ నినాదాలు మొదలుపెట్టారు. పార్లమెంటు ముందు పెద్ద సంఖ్యలో విద్యార్థులు గుమికూడారు. ఒక స్టూడెంట్ మాట్లాడుతూ, మేము పుస్తకాలు చదవడం మాత్రమే కాదు సార్, మాకు హక్కులు కావాలి. మా వాయిస్ను సైలెన్స్ చేస్తారా? Social media ban అంటే మమ్మల్ని మూగజీవాలుగా మార్చడమే. మరొకరు అన్నారు, ఇది ప్రజాస్వామ్యంపై దాడి, మీరు మమ్మల్ని ఆపలేరు, ఇప్పుడు మొదలైంది, ఇక ఆగదు. ప్రదర్శనలు క్రమక్రమంగా అల్లర్లుగా మారాయి. పార్లమెంటు భవనానికి నిప్పు పెట్టారు. మంత్రుల ఇళ్లపై దాడి చేశారు. ఓలీ శర్మ ఇంటిని నిరసనకారులు తీవ్రంగా దాడి చేశారు. రోడ్లపై పొగ, సైరన్లు, కర్ఫ్యూ. 22 మంది ప్రాణాలు పోయాయి. అయినా ఆగ్రహం తగ్గలేదు. చాలామంది ఆశ్చర్యపడ్డారు, ఇది ఇంత త్వరగా ఎలా స్ప్రెడ్ అయింది? ఒకరికి ఒకరు సింక్ అయి హ్యాష్ ట్యాగ్స్, వీడియోస్, స్లోగన్స్ అన్నీ ఒకే టైంలో ఎలా వచ్చాయి? ఇది నిజంగా spontaneous ఎజిటేషనేనా, లేక Deep State ఇన్ఫ్లుయెన్స్నా? ప్రధాని కేపీ శర్మ ఓలీ ఇంటి బయట వందలాది నిరసనకారులు ఓలీ చోర్, దేశ్ చోడ్ అంటూ నినాదాలు చేశారు.
భయంతో ఓలీ కుటుంబాన్ని ఆర్మీ హెలికాప్టర్లో తీసుకెళ్లారు. తర్వాత ఓలీ ఒక ప్రకటన విడుదల చేశారు. నా రాజీనామా ప్రజల కోసమే, కానీ ఇది సహజమైన ఉద్యమం కాదు. దీని వెనక డీప్ స్టేట్ కుట్రలు, విదేశీ హస్తం ఉన్నాయి. అంతేకాదు, ఓలీ పార్టీ కార్యకర్తలు గళం విప్పారు. ప్రధాని మీద నడుస్తున్నది ఒక అంతర్జాతీయ కుట్ర. ఇది నేపాల్ను అస్థిరం చేయడానికి డీప్ స్టేట్ పన్నిన గేమ్. కానీ వీధిలో ఉన్న ఒక యువకుడు అలా అనలేదు. అతను కెమెరాకు చెబుతూ, సార్, మేము ఆహారం లేక, ఉద్యోగం లేక కష్టాల్లో ఉన్నాం. మాకు అవినీతి ముట్టుకుంటుంది. ఇవన్నీ మాకు కనిపిస్తున్నాయి. డీప్ స్టేట్ అవసరమా? మాకు నిజాలు చాలు. ఒకవైపు ఓలీ కుట్ర అని చెప్తుండగా, మరోవైపు ప్రజలు నిజమైన బాధను వ్యక్తం చేస్తున్నారు. మనకు ఇది గుర్తు చేస్తుంది, భారతదేశంలో కొందరు నాయకులు కూడా ఇలా చెప్తుంటారు, ఇది విదేశీ కుట్ర, ఇది మేం చేసే పనిని అడ్డుకోవడమే అని. కానీ ఇండియాలో స్టూడెంట్స్, యూత్ ఇలా కౌంటర్ చేస్తారు, మాకు అవసరం ఉద్యోగాలు, అవకాశాలు, క్లీన్ గవర్నెన్స్. కాన్స్పిరసీస్ పక్కన పెట్టి బేసిక్ ఇష్యూస్ మీద దృష్టి పెట్టండి అని. Social media Ban యూత్ను మరింత రెచ్చగొట్టింది. ఒక విద్యార్థి ఆవేదనతో, మేము సోషల్ మీడియా వాడి మాట్లాడుకుంటాం, క్లాస్కి వెళ్ళాలంటే వాట్సాప్ గ్రూప్లో టైం చెప్తాం, న్యూస్ చదవాలంటే ట్విట్టర్ చూస్తాం, కానీ ఇప్పుడేం చేయాలి? ప్రభుత్వమే మమ్మల్ని రోడ్ల మీదకు తోసింది. కానీ ఇక్కడ ఆసక్తికర విషయం ఏమిటంటే, ఆగ్రహం spontaneous మాత్రమే కాకుండా టూల్ కిట్లా కూడా కనిపించింది. హ్యాష్ ట్యాగ్స్ ఒకే టైంలో ట్రెండ్ అవ్వడం, ఒకే విధమైన ప్లకార్డ్స్ వాడడం, ఒకే పద్ధతిలో స్లోగన్స్ ఇవ్వడం, ఇవన్నీ ఆర్గనైజేషన్ని సూచిస్తున్నాయి. టెలిగ్రామ్ ఛానల్స్లో మెసేజ్లు, సాయంత్రం 5 గంటలకు పార్లమెంటు ముందు కలుద్దాం, మంత్రుల ఇళ్లకు మార్చ్ చేద్దాం, VPN వాడి యూత్ ఇన్స్టాగ్రామ్, టిక్టాక్లో లైవ్ అప్డేట్స్ ఇస్తున్నారు. ఇది మనకు గుర్తు చేస్తుంది, భారతదేశంలో కూడా ఇలాంటి టూల్ కిట్ అనే డిబేట్ ఢిల్లీ ప్రొటెస్ట్ సమయంలో వచ్చాయి. ఒకవైపు ప్రభుత్వం ఇది విదేశీ మద్దతుతోనే జరిగిందని అంటుంది, మరోవైపు ప్రజలు ఇది spontaneous ఫ్రస్ట్రేషన్ మాత్రమే అంటున్నారు. మీకు ఇది గుర్తుందా? 2022లో శ్రీలంకలో ఫ్యూయల్ క్రైసిస్ వచ్చింది. అప్పుడు ప్రజలు రోడ్లపైకి వచ్చి ప్రెసిడెంట్ ఇంటిని కూడా ఆక్రమించారు. 2024లో బంగ్లాదేశ్ కోటా సిస్టమ్కి వ్యతిరేకంగా స్టూడెంట్స్ పెద్ద ఎత్తున నిరసన చేశారు. కొన్ని రోజుల్లోనే ప్రభుత్వం కుదేలైంది. ఈ రెండు దేశాల్లోనూ కామన్ ప్యాటర్న్స్ కనిపించాయి. యువతే ప్రధాన శక్తి. సోషల్ మీడియా ద్వారా మొబిలైజేషన్, హ్యాష్ ట్యాగ్స్, tool kit వాడకం, ప్రభుత్వ భవనాలపై దాడులు, ఇంటర్నేషనల్ మీడియా యాంప్లిఫికేషన్. ఇప్పుడు నేపాల్లో కూడా అదే పద్ధతి. ఒక రిపోర్టర్ ఇలా వ్యాఖ్యానించాడు, బంగ్లాదేశ్లో కోటా ప్రొటెస్ట్స్, శ్రీలంకలో ఫ్యూయల్ ప్రొటెస్ట్స్, ఇప్పుడు నేపాల్లో సోషల్ మీడియా బ్యాన్ ప్రొటెస్ట్స్. ఇవన్నీ ఒకే స్క్రిప్ట్ లాగా కనిపిస్తున్నాయి.
భారతదేశంలో ఒక అనలిస్ట్ టీవీ ప్యానెల్లో మాట్లాడుతూ, ఇది డీప్ స్టేట్ స్ట్రాటజీ అయి ఉండవచ్చు, ఒకే ప్యాటర్న్ను వేర్వేరు దేశాల్లో రిపీట్ చేస్తున్నారు, మన దేశంలో కూడా ఇదే జరిగే అవకాశం ఉంది. ఇది భారత్కు ఒక హెచ్చరిక అనే కోణంలో భారతదేశం కూడా ఈ పరిణామాలను చాలా జాగ్రత్తగా గమనిస్తుంది. ఇండో నేపాల్ బార్డర్లో అదనపు భద్రత, సైబర్ సెక్యూరిటీ యూనిట్లు, వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూపులను మానిటర్ చేస్తున్నారు. ఒక భారత్ స్టూడెంట్ ఢిల్లీలో ఇలా అన్నాడు, సార్, మాకు నిరుద్యోగం, అవినీతి సమస్యలు ఉన్నాయి. మన దగ్గర కూడా యూత్ ఫ్రస్ట్రేషన్స్ ఉన్నాయి. నేపాల్లో జరిగినట్లే ఇక్కడ కూడా జరిగితే అది ఎవరి కుట్ర కావాల్సిన అవసరం లేదు, నిజమైన ఫ్రస్ట్రేషన్ చాలు అని. ఒక సీనియర్ అనలిస్ట్, ఇండియా చాలా పెద్ద దేశం, కానీ ఇక్కడ కూడా సోషల్ మీడియా యూత్ మొబిలైజేషన్కి ఒక పెద్ద వెపన్ అవ్వచ్చు. డీప్ స్టేట్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా లేకపోయినా మనకు కావాల్సింది ఒక్కటే, యువతకు అవకాశాలు ఇవ్వాలి, అన్ఎంప్లాయ్మెంట్ తగ్గించాలి, కరప్షన్ నియంత్రించాలి. Nepal Gen Z agitation spontaneous ఫ్రస్ట్రేషన్తో మొదలైందా, లేక డీప్ స్టేట్ కుట్రతో యాంప్లిఫై అయ్యిందా? ఒకటి మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది, యువత శక్తి ఎప్పుడు కొత్త వెపన్. భారతదేశానికి కూడా ఇది ఒక పెద్ద హెచ్చరిక. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే యువత వాయిస్ని గౌరవించాలి, వారికి అవకాశాలు కల్పించాలి. సప్రెషన్ అంటే అది మరింత మంటలు రగిలిస్తుంది. ఫ్రెండ్స్, మీ అభిప్రాయం ఏమిటి? నేపాల్లో ఇది నిజంగా spontaneous ప్రొటెస్టేనా లేక డీప్ స్టేట్ ప్లానా? కామెంట్లలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ సూచనలను, అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియపరచండి. Thank you.